అహ్మద్ నగర్ చెక్ పోస్ట్. నా పేరు షాహినా. నాకు ఫార్టీ ఇయర్స్ నుంచి తెలుసు. ఫార్టీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ ఉన్నాము. ఇప్పుడు నాకు ఫార్టీ ఇయర్స్. జానీ మాస్టర్ అనే అబ్బాయి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వాళ్ళ నాన్న ఒక లారీ డ్రైవరు. ఆయన పూర్ ఫ్యామిలీలో నుంచే వచ్చారు. ఆయనే పెద్ద ఆస్తిపరుడు అది ఇది కాదు. ఆ వాళ్ళ నాన్న ఎంతో కష్టపడి అంత దాకా పంపించాడు తన్ని. తను ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. మేము కళ్ళారా చూసిన వాళ్ళం. మేము ఉన్నాం కదా ఇక్కడ, ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్నాం కదా, మేము అంతా చూసాం. కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఆ అబ్బాయి కానీ అసలు అలాంటి మనుషులు కారు. ఆ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీలో నుంచి పుట్టిన అబ్బాయి ఆ అబ్బాయి. ఆ అబ్బాయి అంత ఎదుగుదల, ఆ అంత స్టేజ్కి వచ్చాడంటే ఎంత కష్టపడ్డాడో, ఎన్ని దెబ్బలు తిన్నాడో, ఎంత ఆకలిగా ఉన్నాడో అవన్నీ మాకు తెలుసు. జానీ మాస్టరు మాకెంతో సహాయం చేశాడు. ఆయన అంత స్టేజ్లో ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి ఎవరినన్నా కానీ, ఎవరన్నా చచ్చిపోయినా కానీ, ఏమన్నా కష్టాలున్నా కానీ, ఎంత ఎవరన్నా హెల్త్ బాగాలేనా ఉన్నా కానీ, ఆ డబ్బు పరంగానే కానీ ఏ పరంగానే కానీ కానీ మాకు హెల్ప్ మాత్రం చేసేవాడు. ఆ మసీద్కు చందా ఇచ్చాడు. ఎవరన్నా ఇక్కడికైనా ఇబ్బంది అయితే డబ్బులు ఇచ్చాడు. ప్రతి హెల్ప్ చేసేవాడు. ఎప్పుడన్నా కానీ ఫోన్ చేస్తే అంత స్టేజ్లో ఉన్నా కానీ ఫోన్ ఎత్తి మాట్లాడి దానికి సలహా చెప్పేవాడు. అంత స్టేజ్లో ఉంటే ఎవరు చేయరు, ఫోన్లు ఎత్తరు. అలాంటోడిని ఈ ఇంత అన్యాయంగా ఇంత అన్యాయంగా ఆయన మీద, జానీ మాస్టర్ మీద ఇంత అన్యాయంగా కేసు పెట్టడం ఆ అమ్మాయి చాలా తప్పు. అది అమ్మ కూతురు డబ్బు కోసమే చేస్తున్నారు. ఆ అది ఎలా జరిగిందో వాళ్ళిద్దరి మధ్య మాకు తెలీదు. శిక్షిస్తే ఇద్దరిని శిక్షించండి, అంతేగాని ఆ అబ్బాయి జానీ మాస్టర్ మీద మాత్రం ఇలాంటి కేసు, తప్పుడు కేసు మాత్రం పెట్టకూడదు.
జానీ మాస్టర్ మాత్రం చాలా మంచోడు, అట్లా తప్పుడు పనులు చేయడు. ఒక ఆడపిల్ల జోలికి పోడు, ఒక ఆడపిల్లని ఆశించడు. ఎవరికి కూడా ఇక్కడికి వస్తే సాయం చేసి ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకున్నాడు జానీ మాస్టర్. ఇక్కడ మస్జిద్కి యాభై వేలు ఇచ్చాడు. వాళ్ళ అత్త మేనత్త ఏడు ఉంటే ఆమెకి డబ్బులు ఇచ్చాడు. వాళ్ళిద్దరు చచ్చిపోతే ఇద్దరికి చేరి ఇరవై వేలు ఇచ్చాడు. అసలు సాయం చేసేవాడే కానీ అట్లాంటి పనులు చేసేవాడు కాదు. ఆ ఎమ్మి కుట్రతో డబ్బుల కోసం ఏరే వాళ్ళు ఇచ్చి ఇది చేసి చేసింది ఆ ఎమ్మి. అయినా మూడు సంవత్సరాలు ఆమె కాడ ఆయన కాడ ఉన్నాడు ఉండింది కదా ఎమ్మి. వేరే పోయిన తర్వాత ఎట్ట చెడ్డోడు అయిండు. అది కావాలని డబ్బుల కోసం, ఈ ఎదుగుదల కోసం ఇక్కడ ఈయన ఎదుగుతుండే వాళ్ళకి అది చేసింది. ఆ సొసైటీ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఎదుగుతుంటే చూడలేక ఆ పని చేశారు. అది జానీ మాస్టర్ అట్లా చేసేవాడు కాదు, మంచోడు మా జానీ.
మొదటి నుంచి ఇక్కడే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాడు. ఇక్కడ అందరికీ తెలుసు ఈ విషయము, ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి అతను ఎలాంటి వాడైంది మాకు తెలుసు. అలా అతను మాత్రం ఇలాంటి పనులు చేయడు, అతని దోషి మాత్రం కాదు. ఇది ఏదో కుట్ర జరుగుతుంది. కాబట్టి దయచేసి జానీకి న్యాయం చేయాలని మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము. జానీకి మాత్రం ఎలాంటి హాని జరగకూడదు. అతను అందరికి హెల్ప్ చేసిన వాడే. ప్రతి విషయానికి ఇక్కడ వచ్చి ఈ ఈ పొజిషన్లో ఆ పొజిషన్ నుంచి ఇక్కడికి వచ్చి ఎవరికి ఏం కావాలన్నా కానీ హెల్ప్ చేసేవాడు. కాబట్టి అతను అలాంటి విషయాలకి చాలా దూరంగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు ఏం జరిగిందో ఏమో తెలియదు. కాబట్టి ఇద్దరిని ఇద్దరిని విచారించండి. వాళ్ళు మాత్రం డబ్బుల కోసమే వీడి మీద ఇలా హరాస్ చేస్తున్నారు అమ్మ కూతుళ్ళు. దయచేసి జానీకి న్యాయం చేయండి. మా తరఫు నుంచి మేమందరము జానీకి న్యాయం జరగాలని, జానీకి శిక్ష పడకూడదని, ఆమె ఏం చేసిందో ఆమె వల్లే ఇది జరుగుతుంది, అమ్మ కూతుర్ల వల్లే ఇదంతా జరిగింది, ఇదంతా వాళ్ళిద్దరు కుంభకోణం. కాబట్టి దయచేసి జానీకి న్యాయం చేయండి.
నా పేరు విజయమ్మ. మేము వచ్చి యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండాము. కానీ ఏ రోజన్నా ఏ ఆడ మనిషినన్నా సుస్కారంగా మాట్లాడి సుస్కారంగా చేసి మేము ఎరగం. కానీ ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇంతమందిని గిల్లింది, ఇంతమందిని గిచ్చంది, ఆమె నట్టగిచ్చాడు. ప్రభుత్వం గమ్ముగా ఉందా? నా అందరు గమ్ముగా ఉందానా చెప్పు. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు చప్పట్లు కొడితేనే కదా, రెండు చేతులతో చప్పట్లు కొడితేనే కదా తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది అని శిక్షించేది. కానీ ఈ శిక్ష ఆ అమ్మాయిని కూడా పెట్టి ఈ అబ్బాయిని పెట్టి ఇద్దరు ప్రభుత్వం ఇద్దరు ఏంది ఎలా జరిగింది ఏం జరిగింది అని శిక్షించాల, న్యాయస్థానం శిక్షించాల. కానీ ఇలా చేయటం చాలా తప్పు, చాలా తప్పు. వాళ్ళు ఎన్నో కష్టాలు పడి బాధలు పడి ఎన్నో పడి వాళ్ళు అమ్మాయి అబ్బాయిని చదివించుకున్నా కూడా చదువు లేకుండా కూడా ఆ అబ్బాయి నాకు డ్యాన్సే కావాలా, నాకు అది కావాలా అని చెప్పి డ్యాన్స్ నేర్చుకొని పోయినాడని ఆ అబ్బాయి బాగున్నాడని ఆ అబ్బాయి మీద నిందలేస్తారా? ఇప్పుడు ఆ అమ్మాయినా కూడా ఇద్దరు మన అమ్మాయిదే తప్పు ఉంది, ఒక్కరిదే కాదు తప్పు, మన అబ్బాయి మన అమ్మాయిది కూడా తప్పు ఉందని చెప్పాలి కదా. ఎందుకు డబ్బు ఉందనా, డబ్బు చదువుకోవాలని చెప్పి ఇలా ప్రయత్నం చేశారా చెప్పండి? న్యాయం ఉండాలి కదా.